ఆ తర్వాత Sri Bhuvaneshvari Devi. ఏమండి అమ్మవారండి, కాళికా పురాణంలో చెప్తారండి అమ్మవారు ఎలా ఉంటారనేది. మీరు ఎక్కడికన్నా హిల్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు చాలాసార్లు మనం ఉదయించే సూర్యుడి కోసం సన్సెట్లోకి వెళ్ళి చూస్తాం కదా. రాత్రి ఎప్పుడో వెళ్ళి అలా 2-3 గంటలు కూర్చొని ఆ సూర్యుడు ఉదయించే అద్భుతాన్ని మనం చూస్తాం కదా. కాళికా పురాణంలో ఉందండి, 100 సూర్యుళ్ళు ఒకేసారి వస్తే ఉదయిస్తే వెలుగు, ఆ వెలుగు అలాంటి అద్భుతమైన ఆ వెలుగు రూపంలో అమ్మవారు Sri Bhuvaneshvari Devi ఉంటారంటండి. ఎంత అద్భుతమైన వర్ణనండి అది. అంటే వందల సూర్యుళ్ళు ఉదయించేటప్పుడు వచ్చే ఆ ప్రకాశం ఉంటుంది చూసారా, అంత అద్భుతంగా వెలిగిపోతూ ఉంటుందండి. ఏమంటే ఇక్కడ ముఖ్యంగా అంటే ఈ భువనేశ్వరి దేవిని ఎందుకోసం దర్శిస్తారు, ఎందుకోసం పూజ చేస్తారు, ఎందుకోసం ఈ కోళ్ళు మేకలు ఇట్లాంటివి బలిస్తారంటే అండి, ముఖ్యంగా నటనా రంగంలో ఉన్నవాళ్ళండి. ఇమేజ్ ఫీల్డ్, సెలబ్రిటీ ఫీల్డ్, అది నటన కావచ్చు, డాన్స్ కావచ్చు, లేకపోతే సంగీతం కావచ్చు, లేకపోతే పాటలు పాడేవాళ్ళు కానీ ఎక్కువ మరి ఫైన్ ఆర్ట్స్ వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది శ్రీ భువనేశ్వరి దేవిని పూజిస్తారండి. మీరు వెళ్ళినప్పుడు ఎంతోమంది కనపడతారు. ప్రతి వాళ్ళండి నటనా రంగంలో ఫైన్ ఆర్ట్స్ ఉన్నవాళ్ళు ఇమేజ్ కోసం, తనంటే రోడ్డు మీదకి వచ్చినా ఎక్కడికి వచ్చినా చుట్టూ 10 మంది చుట్టూ చేరాలని కోరుకుని ఒక రంగంలో కృషి చేస్తారు చూసారు. అలాంటి వాళ్ళు వాళ్ళ ఉన్నతి కోసం వస్తారండి. అట్లాగే రాజకీయ నాయకులు, పొలిటీషియన్స్ అండి, అధికారం కోసం, పవర్ కోసం. ప్రపంచంలో అన్నిటికంటే అతి పెద్ద కిక్ ఏంటో తెలుసా అండి? పవర్. పవర్ని మించిన కిక్ ఏం లేదండి. చాలామంది భ్రమంలో ఉంటారు. అన్నీ ఈ డబ్బు మిగతా ఇవన్నీ కూడా అన్నీ ఏంటంటే తాత్కాలికం. కానీ పవర్ ఇస్తే కిక్ ఉంటుంది చూసారు, ఆ పవరు, ఆ కిక్కు మామూలు కిక్ కాదు. అట్లాగే ఏంటంటే వన్స్ ఒక్కసారి మీరు చాలామంది మీరు చూసుంటారు, ఎంత డబ్బైనా ఉన్నాయి, ఎంత టాలెంట్ అయినా ఉన్నాయి, ఎన్ని రకాలైనా ఉన్నాయి, తన వాళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోయి మీరు చూస్తుంటారు హైదరాబాద్లో సినిమా ఫీల్డ్ ఉన్న దగ్గర వాళ్ళు ఎంత కష్టపడినా సరే తెల్లారుజామున 3 గంటలకు లేచి అక్కడ అలా చక్కగా అక్కడ ఏంటది యూసఫ్గూడ దగ్గర అక్కడ అలా నుంచుంటారండి. అది సీరియల్ కావచ్చు, సినిమా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అలా వెళ్ళి వెళ్తారండి. డబ్బులు ఇవ్వచ్చు, రాకపోవచ్చు. అంటే వన్స్ ఒకసారి మొహానికి రంగేసుకుంటే అయిపోయినట్టే. ఇక వాళ్ళు ఏమైనా సరే జీవితంలో సాధించాలి, సాధించాలి, సాధించాలని తపన పడుతుంటారండి. అట్లాంటి వాళ్ళు వస్తారు. ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు వాళ్ళ స్థానాన్ని నిలుపుకోవటం కోసం కూడా వస్తారండి. శ్రీ భువనేశ్వరీ దేవికి చక్కగా మీరు దర్శించుకుంటే మీ మీ రంగాల్లో, అది రాజకీయమా, ఉద్యోగమా, అధికారమా, ఏమైనా కావచ్చు, అలాంటి వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళ ఉన్నతి కోసం, లేదా దానికి సంబంధించిన దాంట్లో సమస్య వచ్చింది, ఇప్పుడు సమస్యలు కూడా వస్తాయి కదా, ఆ సమస్య వచ్చినప్పుడు కూడా ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి, అమ్మా ఇదిగో ఇలాగా నాకు వచ్చింది, ఎంతో కష్టపడ్డాను, కానీ చుట్టూ వాళ్ళందరూ చేస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లా. ఇప్పుడు ఎంతో స్థాయికి వెళ్ళటం ఎంత కష్టం అనండి, దాన్ని నిలబెట్టుకోవడం మహా కష్టం అండి. చిన్న ఇప్పుడు ఎక్కడ మెట్లు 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 ఎక్కి పైకి వెళ్తామండి, ఇక్కడ దాకా వెళ్తాం కదా, ఇక్కడ దాకా వెళ్ళినప్పుడు ఈ కష్టం అంతా ఒక ఎత్తు అండి, ఇది నిలబెట్టుకోవడం 100 రెట్లండి.
కాబట్టి ఇప్పుడు అలాంటి వాళ్ళు అందరూ కూడా ఎదగాలనుకునే వాళ్ళు కానీ ఎదిగిన వాళ్ళు కూడా అందరూ కూడా ఇక్కడికి వస్తారు. మీరు చాలా చోట్ల మీరు చూస్తూ ఉంటారు టీవీల్లో, పేపర్లో, వీటిలో వాళ్ళు వెళ్ళారు, వీళ్ళు వెళ్ళారు, పూజలు చేయించుకుంటారు వెళ్ళారని చెప్పి. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా శ్రీ భువనేశ్వరి మాత ఆలయానికి వస్తారు. ఆ తర్వాత వచ్చేటప్పటికి చిన్నమస్తాన్ దేవి.